నిజంగా మన అవనిగడ్డ నియోజకవర్గంలో సేవా కార్యక్రమం నిర్వహిస్తున్న ఏకైక సంస్థ అని చెప్పి చెప్పచ్చు. ప్రత్యేకించి అనాథలకి, పేదవారికి ఒక కల్పతరువులాగా ఉన్న సంస్థ ఈ సంస్థ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చాలా పేద స్థితిలో ఉండి వాళ్ళ తండ్రులను కోల్పోయిన పిల్లలు తీసుకొచ్చి వాళ్ళని ఏ విధంగా తీర్చిదిద్దిందో ఇప్పుడు ఇద్దరు పాపలు ఇక్కడ వాళ్ళ సందేశాల ద్వారా మనం తెలుసుకోవటం జరిగింది. ప్రార్థన చేసే పెదవుల కంటే సాయం చేసే చేతులు మిన్న అని చెప్పి అంటారు. నిజంగా ఇవాళ విద్యా విషయంగా కానివ్వండి, అలాగే వైద్య విషయంగా కానివ్వండి, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందుల్లో ఉన్నవారికి అండగా నిలుస్తున్న సంస్థ ఐవీఎం అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. తన కన్న పిల్లల కంటే కూడా మిన్నగా పెంచటం, చివరికి ఒక పెళ్ళిళ్ళు కూడా చేయించటం చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే నేను చాలాసార్లు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. తన అబ్బాయిని అమ్మాయిని ఏ విధంగా చూస్తాడో ఆ విధంగానే మిమ్మల్ని కూడా చూస్తాడు. దీన్ని తారతమ్యం లేకుండా చూడటం అన్నది దంపతుల యొక్క గొప్పతనం అని చెప్పి మాత్రం నేను భావిస్తూ, ఈ రోజున ఈ స్కాలర్షిప్లు పంపిణీ, ల్యాప్టాప్లు పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏ వర్గం వారైనా కూడా ఐవీఎం సహాయం పొందిన వారంటూ ఉండరని చెప్పి నేను భావిస్తాను. కరోనా గిరిజనులు వాళ్ళ గురించి ఎవరు పెద్ద పట్టించుకోరు, వాళ్ళకు కూడా ఆపన్న హస్తం అందించే సంస్థ ఐవీఎం సంస్థ. ఇక్కడ మా పత్రిక పాత్రికేయులు ఉన్నారు, వీరందరూ కూడా అండదండగా నిలిచే సంస్థ ఐవీఎం సంస్థ. ఈ విధంగా ఎక్కడైనా ఈ ప్రాంతంలో ఏదైనా మంచి కార్యక్రమం జరగాలంటే ఆయన్ని ఆశ్రయిస్తే తప్పనిసరిగా చేదోడు వాదోడుగా ఉండే వ్యక్తి సురేష్ గారు. ఆ రకంగా చాలా మంచి కార్యక్రమాలని వారు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇది చాలా మనందరికి కూడా గర్వదాయకమైన విషయంగా నేనైతే భావిస్తాను.